న్యాయవాదులకు రక్షణ చట్టం చేపట్టకపోతే నిరసన ఉధృతం చేస్తామని న్యాయవాదులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నాగర్ కర్నూలు జిల్లాలో ఇటీవల ఓ న్యాయవాదిపై జరిగిన దాడిని నిరసిస్తూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో న్యాయవాదులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు రోజుకు న్యాయవాదులపై దాడులు పెరుగుతున్నాయని దీన్ని అరికట్టకపోతే భవిష్యత్తులో న్యాయవాదులు ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొన్నారు. న్యాయవాదుల రక్షణ చట్టంపై సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఈ నెల 17 నుంచి 19 వరకు నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నందుకు ఆయన అక్రమంగా పోలీస్ అరెస్ట్ చేశారని వెంటనే అతన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కోర్టు విధులను బహిష్కరిస్తూ ఈ రోజు ఆందోళన చేపడుతూ
దృష్టిలోకి తీసుకోవాలి. అందరం ఒకటి కావాలి. ఒకటైపోయి ఒకటి అయితేనే తెలుస్తుంది ప్రభుత్వానికి. సో అన్ని బార్ అసోసియేషన్స్ అందరూ ఒకటై పోరాడితే ఖచ్చితంగా మనకు సురక్షణ చట్టం అమల్లోకి వస్తుందని భావిస్తున్నాను. ఇదే మా మనవి.
అసోసియేషన్ పిలుపు మేరకు అడ్వకేట్లు అందరూ విధులను బహిష్కరించి నిన్న నాంపల్లి కోర్టులో ఇద్దరు అడ్వకేట్లపై దాడి చేయడం జరిగింది. అట్లాగే నార్పల అడ్వకేటు సాయి కుమార్పై ఆయన ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఇట్లాగే ఇదే దాడి ఇట్లాగే కొనసాగితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడ్వకేట్లను దృష్టిలో పెట్టుకొని ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఎందుకు విధులు బైకాట్ చేస్తున్నారు అనేది ఈ గవర్నమెంట్ క్షుణ్ణంగా పరిశీలించి రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి ఎన్నోసార్లు వేడుకుంటున్నారు. వామన్రావు కరీంనగర్లో, పెద్దపల్లి జిల్లా కరీంనగర్లో వామన్రావు దంపతులను హత్యాయత్నం చేసిండ్రు. వాళ్ళ మరణకాండ చేస్తే వాళ్ళకు నిన్న సుప్రీంకోర్టు సిబిఐ ఎంక్వైరీకి నిన్న దర్యాప్తుకు వచ్చింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు గమనించి మాకు తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసిందో 2014లో, కాబట్టి ఆ రోజు న్యాయవాదుల రక్షణ చట్టం అప్పుడే కోరినాం. అయినా ఇప్పటికీ న్యాయవాదులపై రోజు ప్రతిదాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇట్లాగే కొనసాగితే, ఈ దమనకాండ కొనసాగితే మేము కంటిన్యూ బహిష్కరణ చేస్తాం.
న్యాయవాదులపైన నాగర్ కర్నూలు మరియు నాంపల్లి కోర్టులో సంబంధించిన బార్ మెంబర్లను వారిపైన దాడి చేసినందుకు ఈరోజు మహబూబ్నగర్ బార్ అసోసియేషను కోర్టు విధులను బహిష్కరిస్తూ ఈ తెలంగాణ చౌరస్తాలో ధర్నా నిర్వహిస్తుంది. దాడి జరిగింది ఎవరికంటే నాగర్ కర్నూలుకు సంబంధించి సాయి కుమార్ అనే వ్యక్తి ఇంట్లో నిద్రిస్తుండగా పైన గవాక్ష నుంచి వారి పైన స్పిరిట్ చల్లి వారిపైన మంట అంటించడం జరిగింది. దాని ద్వారా వారు అప్రమత్తమై వెంబడే దాని డోర్ను కూడా తలుపును కూడా వైర్తో బిగించి పైకి వెళ్ళి మంట పెట్టడం జరిగింది. ఆ విధంగా అనుకోకుండా అదృష్టవశాత్తు వారు ఆ దాడి నుంచి బయటపడడం జరిగింది. అదేవిధంగా మెట్రోపాలిటన్ క్రిమినల్ కోర్టు నాంపల్లికి సంబంధించి సాయి మన అనిల్ కుమార్ అండ్ ఇంకో నాయక్, ఒక నాయకు ఉన్నాడు, ఆయనకు ఇంకో అడ్వకేట్ కూడా హనుమాన్ నాయక్ పైన కూడా దాడి చేయడం జరిగింది. వారు 498 కేసులో వారికి అపోజిట్గా ఉన్న క్లయింట్స్ వీరిని ఆ పోలీస్ స్టేషన్ దగ్గర వారి కారు యొక్క టైర్లను కోసేసి మరి వారిపైన దాడి హేయమైన దాడి చేయడం జరిగింది. అదేవిధంగా మా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసము సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ధర్నా నిర్వహిస్తున్నారు. 17 తారీఖు నుంచి 19 తారీఖు వరకు ధర్నా నిర్వహిస్తున్నారు. నిరవధికంగా హంగర్ స్ట్రైక్ చేస్తున్నారు. ఆ సందర్భంగా వారి హంగర్ స్ట్రైక్ను డిస్టర్బ్ చేయడం కోసము పోలీసు వారు నిన్ననే వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇల్లీగల్గా వారిని లోపలికి పెట్టడం జరిగింది. మా అడ్వకేట్స్ అందరూ కోరుకునేది అడ్వకేట్ రక్షణ చట్టం గురించి పోరాడుతున్నాము. అది వారికి ఈ సందర్భంగా సంఘీభావం కూడా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ కోర్టు విధులను బహిష్కరిస్తూ ఈ తెలంగాణ చౌరస్తాకు వచ్చి ధర్నా నిర్వహిస్తున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 40,000 మంది అడ్వకేట్స్ రోడ్ల మీదకి వచ్చి విధులు బహిష్కరిస్తున్నారంటే దీనికి అర్థం సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కామన్ మ్యాన్ కూడా అర్థం చేసుకోవాలి. న్యాయవాదుల మీద దాడులు గత చాలా కాలం నుంచి జరుగుతూనే అడపాదడపా. మేము జరిగిన ప్రతిసారి కూడా న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని ప్రభుత్వానికి వేడుకుంటూనే ఉన్నాం. ఇటీవల నిన్నటి ఇన్సిడెంట్ చూస్తే ఒకటి నాగర్ కర్నూలులో, ఒకటి హైదరాబాద్లో, ఇంకొకటి సంగారెడ్డి బార్ ప్రెసిడెంట్ గారు 41A చట్టం తీసుకురావాలని దీక్షలో ఉంటే అతన్ని అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రకంగా మేము న్యాయవాదులము కక్షిదారుల హక్కుల కొరకై పోరాడుతున్నప్పుడు మా మీద కేసులు పెట్టడము, మా మీద దాడులు చేయడము సమంజసం కాదు. ఇప్పుడు మేము ఇన్ని రోజులుగా రక్షణ చట్టం కొరకు పోరాడుతున్నాము. కాకపోతే ఇంకొక అడుగు ముందుకేసి బార్ కౌన్సిల్ సభ్యులకు కానీ ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ వారికి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మనం ఈ రకంగా చేయడం కంటే ఏమాత్రం ఇంపాక్ట్ జరగడం లేదు. కాబట్టి చీఫ్ సెక్రటరీకి కానీ, చీఫ్ జస్టిస్కి కానీ, ముఖ్యమంత్రికి కానీ ఈ విషయం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సమస్యల సాధన కృషి చేస్తారని ఆశిస్తున్నాను.
शर्मिंदगी और अफसोस की बात है, वक्फे वक्फे से एडवोकेट्स के ऊपर हमला करना, ज़ख्मी करने का एक फैशन बन चुका है। ये जमहूरियत के नाम पर एक बहुत बड़ा तमाचा है। एडवोकेट बिरादरी एक ऐसी बिरादरी है जो आपको इंसाफ दिलाने वाली है। समाज में जितनी नाइंसाफ़ियाँ हो रही हैं उसको अगर कोई उजाला करना है या इंसाफ रसाई करना है तो एक एडवोकेट, एक वकील ही उनका काम कर सकता है। उन पर इस किस्म के हमले करना निहायत ही गलत बात है। हुकूमतों को इस बारे में सोचना चाहिए। आप देख रहे हैं नागर कर्नूल और नामपल्ली के एडवोकेट्स के ऊपर हमला किया गया। यहाँ कभी हम सोचने में मजबूर है कि क्या हिंदुस्तान में हम जमहूरियत में ज़िंदा हैं। हमारे संगारेड्डी के बार एसोसिएशन के प्रेसिडेंट साहब Advocate protection bill के लिए हंगर स्ट्राइक करते हैं तो पुलिस जुल्म के ज़रिए उनको हंगर स्ट्राइक से उठा के ले जाती है। हम सोचने पे मजबूर हो गए हैं कि क्या हम आज़ाद हिंदुस्तान में जमहूरियत और डेमोक्रेसी में जी रहे हैं, जबकि एक मस्जिद हो या मंदिर हो, नाली हो या किसी किस्म का भी मसला हो, आज अदालतों में है और अदालतों में लड़ने वाले सिर्फ इंसाफ दिलाने वाले वकील हैं। ये समाज का एक बहुत बड़ा पिलर है। जहाँ नाइंसाफ़ी होती है वहाँ लोग ऑटोमेटिक ये कहते हैं कि हमको अदालत को जाना है। फिर अदालत को जाएंगे तो आपका फैसला, आपकी तरफ से लड़ने वाला कौन है? आपकी तरफ से लड़ने वाला एक वकील ही है, एक एडवोकेट ही है। इसके साथ अगर इस किस्म का रवैया करेंगे, अगर वकील का जहन साफ रहेगा तो आपको इंसाफ मिलने की गुंजाइश रहती है। अगर वकील के ऊपर इस तरीके से आप हमला या दबाव डालेंगे तो सही तरीके से आपको इंसाफ नहीं दिला सकेंगे। मैं हुकूमत हिंद और हुकूमत तेलंगाना से ये डिमांड करता हूँ कि एडवोकेट प्रोटेक्शन बिल को लाना चाहिए। जब डॉक्टर्स के लिए ला रहे हैं, हर एक के हर प्रोफेशन में ला रहे हैं, तो क्यों एडवोकेट के लिए ये बिल नहीं ला रहे हैं? ये बिल लाना ज़रूरी है। इसके बाद हम सब डिसाइड करके आगे क्या करना है, हमारे प्रोटेक्शन के लिए एक लाहे अमल तय करते हुए जो भी डेमोक्रेसी और जमहूरियत में परमिसिबल मेजर्स है, उसके साथ हम अपना एहतजाज जारी रखेंगे। आज देखिए, आज पूरी अदालतों को हम बाइकाट करते हुए रोड पे आए। लोगों को समझना चाहिए, हुकूमतों को सोचना चाहिए। जिन लोगों को अदालतों में रह के इंसाफ दिलाने का वक्त है, वो लोग आज आके तेलंगाना चौरस्ते पे ठहर के हमारे लिए प्रोटेक्शन की बात पूछ रहे हैं, तो ये इंतहाई शर्मिंदगी की बात है। ये गवर्नमेंट के ऊपर बहुत बड़ा तमाचा है। गवर्नमेंट को ये सोचना चाहिए और फौरी इस बिल को अमल में लाना चाहिए।